Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనము. నేను మీ మనవి ఆలకింతును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మనము మొరపెట్టినప్పుడు, మనము ప్రార్థించినప్పుడు మన మనవి ఆలకింతును అని వాగ్దానము చేస్తున్నాడు. అవును, దేవుడు తప్పక మన ప్రార్థన ఆలకించును. కీర్తన గ్రంథము 145వ కీర్తన 18వ వచనం ప్రకారముగా, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. అవును, మనము నిజముగా అంటే హృదయపూర్వకముగా మొరపెట్టినప్పుడు ఆయన మనకు సమీపముగా ఉండి మన మొర ఆలకించును. కనుక పిల్లరా, మన మనవి ఆయన ఆలకించి నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.